నమస్తే, నేను మురళీధర్. ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆధిపత్య పోరు ఆ పార్టీని బజారు పాలు చేస్తోంది. ఒక పక్క అధికారం కోల్పోయి ఇబ్బందుల్లో ఉన్న పార్టీని బలోపేతం చేయవలసిన పార్టీ నేతలు ఆ పార్టీని నవ్వుల పాలు చేస్తున్నారు. దీని ఉదాహరణగా రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్పర్సన్గా పనిచేసిన పిల్లంగోల శ్రీలక్ష్మిని పార్టీ నుంచి బలవంతంగా బయటికి పంపించేయడమే దీని కారణంగా చెప్పుకోవచ్చు. ఒక సీనియర్ మహిళా నేత, బీసీకి సంబంధించిన నేతని రాబో రోజుల్లో సీటుకు అడ్డొస్తుందని చెప్పేసి కారణంతో ఆమెను బయటకు పంపించేశారని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇటీవల ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన మామిళ్లపల్లి జయప్రకాష్, పిల్లంగోల శ్రీలక్ష్మి మధ్య ఉన్న విభేదాలే ఆమెను పార్టీ బయటికి పంపించేస్తానికి కారణం అని చెప్తున్నారు. అయితే కనీసం తన వివరణ కూడా తీసుకోకుండా పార్టీ ఈ రకంగా చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఆమె ప్రశ్నిస్తున్నారు. అయితే దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవాలంటే ఏలూరు నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేత ఎదగడం వాళ్ళకి ఇష్టం లేదన్నదే ఒకే కారణంగా నన్ను పార్టీ నుంచి బయటికి పంపించారని చెప్తున్నారు. దీంట్లోని ప్రధాన పాత్ర మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు పాత్ర కూడా ఉందని చెప్పేసి ఆమె బాహాటంగానే విమర్శిస్తున్నారు. తన సామాజిక వర్గానికి సంబంధించిన నేతను చేయూతనందించవలసింది పోయి రాబో రోజుల్లో తనకి అడ్డు అవుతుందని చెప్పేసి తనను ఈ రకంగా పార్టీ నుంచి బయటికి పంపించారని చెప్పేసి ఆమె విమర్శిస్తున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక ఉన్నతమైన పదవులు అధిరోహించారు ఆవిడ. సాహిత్య అకాడమీ చైర్పర్సన్గా, పార్టీ జిల్లా రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. అదేవిధంగా 2 జిల్లాల పార్టీ సమన్వయకర్తగా కూడా పనిచేశారు. అటువంటి మహిళను కనీసం షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా, కనీసం ఆవిడ వివరణ కూడా తీసుకోకుండా పార్టీ నుంచి బయటికి పంపడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి పార్టీలో కొందరు వ్యక్తులు కూడా ప్రశ్నిస్తున్నారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆమె పార్టీకి రాజీనామా చేసి పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఉన్న వాళ్ళని దగ్గర చేర్చుకోవడం మానేసి అందులో పార్టీ అంతర్గత పోరుతో సతమతమవుతూ ఉన్న వాళ్ళని బయటికి పంపించేస్తున్నారు. ఈ రకంగా ఉంటే రాబో రోజుల్లో ఈ రకంగా పార్టీ ఈ రకంగా బతికి బట్ట కడుతుందని కూడా పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం శ్రీలక్ష్మి ఏ పార్టీలో చేరుతారని చెప్పేసి కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. గతంలో ప్రజారాజ్యం పార్టీలో ఆవిడ పనిచేశారు. ఆ సాన్నిహిత్యంతో జనసేన పార్టీలో చేరతారని చెప్పేసి ఒక ఊహాగానాలు అయితే వినపడుతున్నాయి. కాదు కాదు తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారని కూడా ఒక చర్చ అయితే సాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఉంది. పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు చిన్న చితక నాయకులను సైతం దగ్గర తీసుకొని పార్టీని బలోపేతం చేసి పార్టీని పునర్వైభవం తీసుకొచ్చే విధంగా కృషి చేయాలి. కానీ వాళ్ళ ఆధిపత్య పోరు కోసం రాబో రోజుల్లో ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి ఈ రకంగా పార్టీలో ఉన్న సీనియర్లను బయటికి పంపించే ప్రయత్నాలు చేస్తే ఆ పార్టీకి నష్టమే కానీ లాభం అయితే ఉండదు. ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మహిళను ఈ రకంగా బయటికి పంపించేయడం వల్ల ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబో రోజుల్లో బతికి బట్ట కట్టడం అసాధ్యమనే చెప్పుకోవచ్చు.